రెంటల్ అగ్రిమెంట్ యాక్ట్ 2025ను కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చింది. అంటే గతంలో ఉన్నటువంటి ఏదైతే ఈ tenant act ఏదైతే ఉందో దానికి కొన్ని ఈ రూల్స్ను జత చేస్తూ కూడా కొత్తగా ఈ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఒక వ్యక్తి ఇంటిలో కిరాయికి దిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కిరాయిదారుడికి ఇంటి యజమానికి ఎలాంటి సంబంధం ఉండాలి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు supreme court advocate doctor Salman Raju గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం గతంలో మనం ఒక టాపిక్ సందర్భంగా ఈ రెంటల్ అగ్రిమెంట్ గురించి కూడా మాట్లాడుకున్నాం. సో కొత్తగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చేంజెస్ ఏంటి సార్ గతంలో ఉన్నటువంటి చట్టానికి కానివ్వండి, సో ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందంట?
ఓకే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వారు ఏం చేశారంటే the Rental Agreement Act 2025 అని ఒక కొత్త చట్టాన్ని, అంటే అంతకుముందున్న టెనెన్సీ యాక్ట్ని అమెండ్ చేశారు.
ఓకే.
ఈ అమెండ్మెంట్స్లో ఇదేంటి అంటే ఈ రెంటల్ అగ్రిమెంట్ యాక్ట్ 2025 అని తీసుకొచ్చారు. అంతకుముందున్న చట్టాలకి ఇప్పుడున్న చట్టానికి వేరియేషన్ ఏంటి అంటే, అంతకుముందున్న tenancy act ఒక ల్యాండ్ లార్డ్ తర్వాత టెనెంట్, ఒక టెనెంట్ వచ్చి నాకు ప్రిమైసెస్ రెంట్ కావాలి అని వచ్చినప్పుడు వీళ్ళిద్దరు ఏం చేసుకునే వాళ్ళు, ఒక 10 రూపాయలు బాండ్ పేపర్ పైన లేదంటే ఒక 100 రూపాయలు బాండ్ పేపర్ పైన అగ్రిమెంట్ చేసుకునేవాళ్ళు.
ఓకే.
కొందరు చాలా మటుకు రాతపూర్వకంగా లిఖితపూర్వకంగా ఉండేది, లేదంటే టైప్ చేసి ఇద్దరు సైన్ చేసుకునేవాళ్ళు, విట్నెసెస్ అవన్నీ ఉండేవి.
అవును.
అది కూడా యాక్చువల్లీ చట్టబద్ధం కాదు, ఎందుకంటే దానికి per month per annum rent ఏదైతే ఉందో ఈ రెంట్ని బట్టి స్టాంప్ డ్యూటీ పలానా పర్సంటేజ్ అనేది పే చేయాలి.
ఓకే.
అవన్నీ కూడా ఎగ్గొట్టారు. ఎందుకంటే 10 రూపాయల పైన అగ్రిమెంట్ చేసుకుంటే చాలు, కోర్టుకు వెళ్ళినప్పుడు చూసుకోవచ్చు కదా. అగ్రిమెంట్ ఉంటే ఏమైనా గొడవలు వస్తే ఈ 10 రూపాయల అగ్రిమెంట్తోనే పోలీస్ స్టేషన్కి వెళ్ళేవాళ్ళు. కేసులు ఏదైనా ఫైల్ చేయాలనుకుంటే పోలీస్ స్టేషన్ పరిధిలోనే ఉండే.
ఓకే.
కోర్టు దాకా వెళ్తే ఈ స్టాంప్ డ్యూటీ అన్న క్వశ్చన్స్ ఇవన్నీ వస్తాయి. ఈ రెంటల్ అగ్రిమెంట్ లీగాలిటీ ఏంటి అన్నది వచ్చేది.
ఓకే.
ఏది ఇది పాత చట్టంలో. అది కూడా actually not as per the legal norms అన్నమాట.
ఓకే.
వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్కి ఒక అగ్రిమెంట్ ఉండాలి కాబట్టి 10 రూపాయలు నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ పైన లేదంటే 100 రూపాయలు నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ పైన చేసుకునేవాళ్ళు.
అవును.
వీటన్నిటికీ కూడా స్వస్తి చెప్పి ఈ రెంటల్ అగ్రిమెంట్ యాక్ట్ 2025 కొత్తగా మార్పులు తెచ్చారు. దీంట్లో ఒక బ్యూటీ ఏంటి అంటే, ఒక ల్యాండ్ లార్డ్ తర్వాత టెనెంట్ ఒక రెంటల్ అగ్రిమెంట్ ఎంటర్ అవ్వాలి అంటే ఈ రెంటల్ అగ్రిమెంట్ డిజిటలీ క్రియేట్ అయ్యి డిజిటలీ ఎగ్జిక్యూట్ అవ్వాలి.
ఓకే. ఓకే.
అంటే ఆన్లైనే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పోలీస్ వారు ఉన్నారు, ఎలా మనం ఎఫ్ఐఆర్ చేస్తే వీళ్ళంతా ఎఫ్ఐఆర్ రెడీ చేసి ఎఫ్ఐఆర్ నంబర్ అవ్వాలంటే ఆన్లైన్.
అవును.
ఒకసారి ఆన్లైన్ ఏదైనా క్రియేట్ అవుతే మళ్ళీ దాన్ని చేంజ్ చేయటానికి కానీ తీసేయటానికి కానీ దాని కాంటెంట్స్లో చేంజెస్ కానీ అమెండ్మెంట్స్ కానీ డిఫికల్ట్ అండి.
ఓకే.
సో దీంట్లో ఈ బ్యూటీ ఒకటి అంటే ఈ రెంటల్ అగ్రిమెంట్ మరి దీనికి ప్రత్యేకమైన వెబ్సైట్ అది పెట్టి ఉండొచ్చు గవర్నమెంట్ వాళ్ళు.
ఓకే.
దాంట్లోకి వెళ్ళే ఇద్దరు కూడా ఈ అగ్రిమెంట్ అనేది ఎగ్జిక్యూట్ చేసుకోవాలి.
ఓకే.
ఈ digitally created rental agreement, manually hard copies written agreements ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు చట్టబద్ధం కాదు.
అవును. అవును.
ఈ కొత్త రెంటల్ అగ్రిమెంట్ వచ్చిన తర్వాత ఆన్లైన్ పోర్టల్స్కి వెళ్ళి డిజిటలీయే మీరు రెంటల్ అగ్రిమెంట్ క్రియేట్ చేసుకోవాలి.
ఓకే.
తర్వాత ఇక్కడ ఇంకో బ్యూటీ ఏంటి అంటే ఈ రెంటల్ అగ్రిమెంట్ డిజిటలీ మీరు క్రియేట్ చేసుకుంటే దానికి స్టాంప్ డ్యూటీ ఏదైతే వర్తిస్తుందో ఆ స్టాంప్ డ్యూటీ కూడా మీరు ఆన్లైన్ పే చేయాల్సింది.
ఓకే.
ఇక్కడ ఏ ల్యాండ్ లార్డ్ కానీ లేదంటే ఏ టెనెంట్ కానీ అంత ముందులాగా 10 రూపాయల నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్ పైన అగ్రిమెంట్ చేసుకొని స్టేట్ ట్రెజరీకి గండి పెట్టడం అన్నది జరగదు.
ఓకే.
దీనివల్ల స్టేట్కి చాలా ఫైనాన్షియల్ బెనిఫిట్ చాలా ఎక్కువ ఉంటుందండి.
అవును.
ఎందుకంటే డిజిటలీ క్రియేట్ అయిన తర్వాత ఆటోమేటిక్ ఆ ఫీ మీరు పే చేసిన తర్వాతే you will proceed further.
అవును.
అప్పుడు కానీ మీ రెంటల్ అగ్రిమెంట్ అనేది కంప్లీట్ అవ్వదు, కంప్లీట్గా ఎగ్జిక్యూట్ అవ్వదు.
ఓకే.
సో ఇది ఒక చక్కటి చేంజ్ తీసుకొచ్చారు దీంట్లో.
ఓకే.
రెండోది మనం చూసుకున్నట్టయితే ఈ రెంటల్ అగ్రిమెంట్ బెనిఫిట్ ఏంటి రెంటల్ అగ్రిమెంట్ యాక్ట్ 2025 అంటే రెసిడెన్షియల్కి ఒక క్యాప్ పెట్టారు, కమర్షియల్ అగ్రిమెంట్స్కి ఇంకొక క్యాప్ పెట్టారు.
అవును. ఓకే.
రెసిడెన్షియల్ క్యాప్ ఏంటి అంటే ఈ క్యాపింగ్ అనేది minimum 2 months of rent should be paid as an advance for residential properties.
Okay. Rental. Okay.
Commercial ప్రాపర్టీస్కి వచ్చేసి minimum 6 months of capping is there for the commercial properties.
Okay.
అంతకుముందు అట్లా ఉండేది కాదు. అంతకుముందు అంటే మ్యాక్సిమం 2 months, అక్కడ మ్యాక్సిమం 6 months.
అవును.
Land lord వచ్చి లేదు నాకు 1 month సరిపోద్ది అంటే 1 month కూడా పెట్టుకోవచ్చు రెసిడెన్షియల్ ప్రాపర్టీస్లో.
ఓకే.
కమర్షియల్ ప్రాపర్టీస్లో ల్యాండ్ లార్డ్ వచ్చి లేదు నాకు 3 months చాలు అంటే 3 months పెట్టుకోవచ్చు. సో it depends, కానీ మ్యాక్సిమం 2 months కన్నా ఎక్కువ క్యాపింగ్ ఉండకూడదు రెసిడెన్షియల్ అగ్రిమెంట్స్ అయితే. కమర్షియల్ అగ్రిమెంట్స్ అయితే 6 months కన్నా ఎక్కువ ఉండకూడదు. ఇక్కడ రెసిడెన్షియల్లో 2 months కన్నా ఎక్కువ ఉండకూడదు, కమర్షియల్లో 6 months కన్నా ఎక్కువ ఉండకూడదు.
ఓకే. 6 months. అవును.
ఆ క్యాపింగ్ అన్నది ఒకటి తీసుకొచ్చింది. దాని తర్వాత ఏంటి అంటే ఒకవేళ రెంట్ ఇంక్రీజ్ చేయాలనుకోండి, అంతకుముందు ఏంటి మనం రెంట్కి తీసుకున్న తర్వాత ల్యాండ్ లార్డ్ ఎప్పుడు పడితే అప్పుడు వచ్చేసి సరే ఈ నెక్స్ట్ మంత్ నుంచి నీకు రెంట్ ఇంక్రీజ్ చేస్తున్నా, నువ్వు 5,000 కాదు 6,000 ఇవ్వాలి, లేదంటే 7,000 ఇవ్వాలి.
అవును.
వచ్చేసి చెప్పేసి 10 రోజుల టైం ఇచ్చేసి 20వ తేదీ వచ్చి నాకు ఫస్ట్ నుంచి ఇంత రెంట్ ఇంక్రీజ్ చేసి ఇవ్వాలి అని చెప్పి ఎట్లా పడితే అట్లా అంతకుముందు ఉండేది.
అవును.
ఇప్పుడు వాటన్నిటి కూడా మళ్ళీ ఈ అగ్రిమెంట్ ద్వారా అమెండ్మెంట్స్ చేసి స్వస్తి పలికారు. ఏంటి అంటే, ఒకవేళ రెంట్ ఇంక్రీజ్ చేయాలి అంటే ఒక టెనెంట్ మీ ప్రిమైసెస్లోకి టెనెన్సీ అగ్రిమెంట్ చేసి వచ్చిన తర్వాత మినిమం 12 మంత్స్ తర్వాతే మీరు రెంట్ని ఇంక్రీజ్ చేయగలరు.
ఓకే. ఓకే.
బిఫోర్ 12 మంత్స్ మీరు చేయటానికి వీలు లేదు. ఈ 12 మంత్స్ తర్వాత మీరు రెంట్ ఎట్లా ఇంక్రీజ్ చేయాలంటే, ఆ written notice should be given to the tenant, minimum notice of 90 days.
అవును.
అంటే 12 నెలల తర్వాత మీరు రెంట్ అగ్రిమెంట్ ఇది రెంట్ ఇంక్రీజ్ చేయాలి అని అనుకుంటే, ఈ 12 నెలల కన్నా ముందే, అంటే 3 నెలల ముందే మీరు నోటీస్ ఇవ్వాలి.
3. ఓకే.
అంటే ఏంటి, 10వ నెలలోనే మీరు నోటీస్ ఇవ్వాలి. 10, 11, 12, 12 తర్వాతే మీరు ఇంక్రీజ్ ఆఫ్ రెంట్ అన్నది మీరు ఛార్జ్ చేయటానికి ఉంటుంది.
అవును. పెంచు. ఓకే.
ఆ నోటీస్ కనుక ఇవ్వకపోతే అది చట్టబద్ధం కాదు.
ఓకే.
ఇంకోటి ఏంటి అంటే, ఇంకో కొత్త రూల్ ఈ యాక్ట్లో ఏంటి అంటే, నేను ఓనర్, నేను రెంట్కి ఇచ్చిన తర్వాత నాకు ఎప్పుడు పడితే అప్పుడు, నాకు ఎప్పుడు వీలుంటే అప్పుడు నేను వెళ్ళిపోతా.
చేంజ్.
వెళ్ళిపోయి దూరేసి, లేదు ఇది ఇది ఇట్లా పెట్టారు, ఇది ఇట్లా పెట్టారు, ఇది ఇట్లా ఉంది, ఇది ఇట్లా ఉంది అని చెప్పి ఇప్పుడు దాకా చేసేవాళ్ళు.
ఓకే.
ఈ రెంటల్ అగ్రిమెంట్ 2025 వచ్చిన తర్వాత అట్లా చేయటానికి లేదు. ఒకవేళ ఓనరు ఆ రెంటల్ ప్రిమైసెస్కి వెళ్ళాలి అనుకుంటే మినిమం 24 అవర్స్ బిఫోర్ టెనెంట్కి రిటన్ నోటీస్ ఇవ్వాలి.
ఓకే.
ఆ రిటర్న్ నోటీస్ ఏంటి అంటే, త్రూ హ్యాండ్ రిటర్న్ నోటీస్ అన్నా ఇవ్వచ్చు, త్రూ ఈమెయిల్ అన్నా ఇవ్వచ్చు, లేదంటే through WhatsApp, whatever mode it may be.
Okay.
కానీ రైటింగ్లో ఉండాలి, నేను పలానా రోజు నా ప్రాపర్టీ చూడటానికి వస్తున్నాను, రేపు ఈ టైంకి అవైలబుల్ ఉండండి, ఈ టైంకి నేను వస్తాను అని. సో మినిమం 24 అవర్స్ నోటీస్ ఇవ్వకుండా ఓనర్ ఇంట్లోకి రావటానికి వీలు లేదు.
ఓకే.
అట్లా ఒకవేళ వస్తే చట్టబద్ధ నేరం అవుతుంది. సో అది కూడా ఒక చక్కటి చేంజెస్ తీసుకొచ్చారండి. ఇప్పుడు అంతకుముందు మనం చూసాం, కొందరు ఎక్స్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ వీళ్ళంతా కూడా రెంట్కి ఇచ్చినప్పుడు, ఎస్పెషలీ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఓనర్స్ అయి ఉన్నప్పుడు నేను కొన్ని కేసెస్ చూశాను.
అవును.
ఎప్పుడు పడితే అప్పుడు నా ప్రాపర్టీ అని చెప్పి టెనెంట్స్ ఉంటే దూరి వెళ్ళిపోవటం, ఇంట్లోకి వెళ్ళి లేడీస్ ఉన్న అంత చెక్ చేయటం, ఇది చేయటం, కొన్ని కేసెస్ కూడా జరిగినాయి, నా నోటీస్కి వచ్చినాయి.
చూడండి. అవును.
సో ఇట్లాంటివన్నీ కూడా జరగకుండా నువ్వు పోలీస్ ఆఫీసర్ అయితే ఏంటి, నువ్వు ఏ అథారిటీ అయితే ఏంటి, ఈ రెంటల్ అగ్రిమెంట్ ప్రకారం నువ్వు ల్యాండ్ లార్డ్, నేను టెనెంట్, కాబట్టి నువ్వు నాకు 24 అవర్స్ నోటీస్ ఇవ్వాల్సిందే.
ఓకే.
ఇట్లాంటి అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్, కోవర్షన్ వీటన్నిటి కూడా స్థానం కల్పించకుండా ఈ కొత్త లా అన్నది తీసుకొచ్చి అదొక చక్కటి రిలాక్సేషన్ అండి ఫర్ అ టెనెంట్.
ఓకే. సో ఇది చెప్పండి సార్, అంటే ఇప్పుడు ఇది వచ్చేసి ఓన్లీ ఇళ్లలో కిరాయిలకు దిగే వాళ్ళకైనా, లేదంటే జనరల్గా మనం ఓపెన్ ల్యాండ్స్ ఉంటాయి, వాటిని కూడా మనం తీసుకుంటూ ఉంటారు కదా, సో వాటికి కూడా వర్తిస్తుందా సార్?
ఏదైనా ప్రాపర్టీ అంటే ఇళ్ళకే కాకుండా ఇందాక మనం కమర్షియల్ అని కూడా అనుకున్నాం, ఒక ఆఫీస్ నడిపించడానికో లేదంటే బిజినెస్ చేయడానికో ట్రేడ్ చేయడానికో వీటికి.
అవును
కానీ ఇప్పుడు ఓపెన్ ల్యాండ్స్ తీసుకున్నాం అనుకోండి, ఓపెన్ ల్యాండ్స్లో ఏదో ఒక బిజినెస్ పెడతాం కదండి, లేదంటే మొక్కలు నాటడానికో లేదంటే మనం క్రష్ కానీ ఇది కానీ పెట్టడానికో, మొక్కలు అమ్ముకోవడానికో, whatever it may be.
అవును అవును అవును. Okay
ఒక్కసారి మీరు ఓపెన్ ల్యాండ్ అయినా లేదంటే ట్రేడ్కి తీసుకున్నా, బిజినెస్కి తీసుకున్నా, బ్రతకడానికి జీవించడానికి తీసుకున్నా, ఈ యాక్ట్ మాత్రం, ఈ రూల్స్ మాత్రం అప్లికబుల్ అవుతాయి.
ఓకే సార్, మీరు ఇంతకుముందు చెప్పారు అంటే ఒక రెంట్ పెంచాలంటే ఒక 1 ఇయర్ తర్వాత పెంచవచ్చు అని చెప్పారు. సో జనరల్గా రెంట్ పెంచడానికి సంబంధించి ఇంతే పర్సంటేజ్ పెంచాలి అనేటువంటి స్పెసిఫిక్గా రూల్ ఏమైనా ఉందా, లేదంటే ఇంకా ఈ ఏరియాలో ఇంత మాత్రమే రెంట్ ఉండాలి అలాంటి చేంజెస్ ఏమైనా ఉన్నాయా సార్?
అట్లాంటిది ఏం లేదండి. అంటే based on the value of the property, based on the market value, based on the vicinity rents అనేవి పెట్టుకుంటారు.
Okay. Area.
అయినా ఒకవేళ అందుకే స్పెషల్ రెంట్ కంట్రోల్ కోర్ట్స్ అని ఉన్నాయి వీటికే.
అవును. ఓకే.
సో ఈ రెంట్ కంట్రోల్ కోర్ట్స్ ఉన్నాయి ఏంటంటే ఎక్సెసివ్ రెంట్స్ అవి ఛార్జ్ చేయకుండా బిలో 5,000 అట్లా వస్తే you can actually approach the rent control courts.
Okay.
Excessive rent అనుకుంటే you can always go to the court. So courts ఉన్నాయి, మీరు సివిల్ కోర్ట్స్ ఉన్నాయి, సివిల్ కోర్ట్స్ని అప్రోచ్ అవ్వచ్చు. కానీ బేసిక్గా ఒక ల్యాండ్ లార్డ్ మార్కెట్ వాల్యూని బట్టి, ప్రాపర్టీ వాల్యూని బట్టి, ఆ విసినిటీ వాల్యూని బట్టి రెంట్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుందండి.
సో ఇంకొక పాయింట్ చెప్పండి సార్, అంటే కొంతమంది ఓనర్లు రెంట్కి ఇచ్చిన ఒక 1-2 మంత్స్లోనే ఖాళీ చేయమని అడుగుతూ ఉంటారు. సో నిజంగా దానికి సంబంధించి కొత్త ఈ రూల్స్లో ఏమన్నా ఇంక్లూడ్ చేశారు?
ఓకే, రైట్, ఉందండి. దాన్ని ఎవిక్షన్ అంటారు.
అవును సార్.
ఇప్పుడు ఒక టెనెంట్ వచ్చిన తర్వాత ఖాళీ చేయమని అంతకుముందు 2 months notice అగ్రిమెంట్లో రాసుకునేవాళ్ళు.
అవును
ఒకవేళ ల్యాండ్ లార్డ్కి ఆయన ప్రాపర్టీ కావాల్సి వచ్చి నువ్వు టెనెంట్గా వెకేట్ చేయాలంటే 1 month 2 months ముందు నోటీస్ ఇవ్వాలి.
అవును.
లేదంటే నువ్వు ఇక్కడ నుంచి నీకు ట్రాన్స్ఫర్ వచ్చినా లేదు ఇక్కడ ఇష్టం అనిపించలేదు నువ్వు వేరే చోటకి వెళ్ళాలి అనుకున్నా నువ్వు ల్యాండ్ లార్డ్కి 2 months 1 month notice ఇవ్వాలి.
ఓకే.
ఈ నోటీస్ పీరియడ్ అనేది మ్యాండేటరీ పెట్టుకున్నారు.
ఓకే.
చాలా ఉదాంతంలో ల్యాండ్ లార్డ్కి అవసరం వచ్చి నువ్వు ఇక్కడ నుంచి వెకేట్ చేయాలని టెనెంట్కి చెప్పిన టెనెంట్ వెకేట్ చేయకపోవటం, టెనెంట్ ఇంకా వేరే చోట దొరకకుండా టెనెంట్ ఉండటం, టెనెంట్ అట్లా నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా ఉండిపోయినప్పుడు ల్యాండ్ లార్డ్స్ చాలామంది ఏం చేశారు, బలవంతంగా ఖాళీ చేయించడం, గూండాల్ని తీసుకొచ్చి సామాన్లన్నీ బయట వేయటం, టీవీలు పగలగొట్టి అది ఇది సామాన్లన్నీ ధ్వంసం చేసి, ఫోర్స్ యూజ్ చేసి, కోర్షన్, అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ ఇవన్నీ యూజ్ చేసి
అవును అవును. బలవంతం బయటకు.
వీళ్ళని బయట పారేసేవాళ్ళు, వాళ్ళ ప్రిమైసెస్ వాళ్ళు ఫిజికల్ పొజిషన్ తీసుకునేవాళ్ళు. కానీ కొత్త రెంటల్ అగ్రిమెంట్ ప్రకారం ఒకవేళ నోటీస్ పీరియడ్ అయిపోయిన తర్వాత కూడా మీ టెనెంట్ వెకేట్ చేయకపోతే ఏ ల్యాండ్ లార్డ్ కానీ బై ఫోర్స్ యూస్ చేసి కానీ, కోర్షన్ యూస్ చేసి కానీ, అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేసి కానీ, బలము బలగాలు యూస్ చేసి కానీ టెనెంట్ని ఎవిక్ట్ చేయడానికి వీలు లేదు.
ఓకే.
మీకు ట్రైబ్యునల్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఈ ట్రైబ్యునల్స్కి వెళ్ళి, కోర్ట్స్కి వెళ్ళి, కోర్ట్ ఆర్డర్ ద్వారానే మీరు ఎవిక్షన్ తీసుకోగలరు. Without a court order you cannot forcibly evict a tenant అని చెప్పి అది కూడా చక్కగా ఈ రెంట్ అగ్రిమెంట్ యాక్ట్ 2025లో దాన్ని కూడా చక్కగా వివరణ ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
అది టెనెంట్స్కి ఒక ప్లస్ పాయింట్.
ఓకే. సో జనరల్గా చూస్తుంటాం సార్, కొంతమంది ఓనర్స్ ఏం చెప్తారు అంటే ఇలాంటి ఇళ్లను ఖాళీ చేయించడానికి అంటే మీరు కొంత అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, లేదంటే పక్కన వాళ్ళకి డిస్టర్బ్ చేస్తున్నారు, సో ఇల్లుని నీట్గా ఉంచుకోవట్లేదు, సో మిగతా కార్యకలాపాలు చేస్తున్నారు అంటూ ఉంటారు.
ఓకే,
సో ఆ సందర్భంలో వాళ్ళని ఖాళీ చేయించేటువంటి అధికారం ఇంటి ఓనర్లకు ఉంటుందా?
ఇవన్నీ కూడా ఇప్పుడు అది ముందుగానే, అందుకనే ఈ క్లాజెస్ అన్నీ కూడా రెంటల్ అగ్రిమెంట్లో పెట్టుకుంటారు.
ఓకే.
చాలా మటుకు మనం చూసాం, స్పాస్ అని లేదంటే వేరే ఇంకేదో అని చెప్పి రెంట్కి తీసుకొని దాంట్లో టాస్క్ ఫోర్స్ వాళ్ళు చాలా రైడ్ చేసినప్పుడు ఇల్లీగల్ ప్రాస్టిట్యూషన్ నడిచేది అక్కడ.
అవును. అవును. అవును.
సో ఇప్పుడు ఒక రెసిడెన్షియల్ ఏరియాలో ఒక ఫ్లాట్ ఏదో రెంట్కి తీసుకొని ప్రాస్టిట్యూషన్ నడిపించడం అన్నది అబ్సల్యూట్లీ ఇల్లీగల్. ఆల్రెడీ అగ్రిమెంట్లో ఇట్లాంటి ఇల్లీగల్ పనులు ఏమీ చేయను అని మనం పెట్టుకుంటాం కాబట్టి ఆ టైంలో landlord can take the help of the police.
Okay.
The police can come and then వాళ్ళకి చెప్పి వాళ్ళని అట్లాంటి అసాంఘిక కార్యకలాపాలు చేసినప్పుడు వెకేట్ చేయటానికి ల్యాండ్ లార్డ్కి రైట్ ఉంటుందండి.
ఓకే.
ఇందాక మనం అనుకున్నట్టు అన్డ్యూ ఇన్ఫ్లుయెన్స్, కోర్షన్ ఇది ఎప్పుడు యూజ్ చేయకూడదంటే అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడకుండా చక్కగా బ్రతుకుతున్న వాటికే ఆ లా అన్నది అప్లికబుల్ అవుతుంది.
ఓకే. ఓకే.
ప్రాస్టిట్యూషన్ చేయటము, లేదంటే మీరు బాంబ్స్ మ్యానుఫ్యాక్చర్ చేయటము, లేదంటే ఇల్లీగల్ వెపన్స్ దాంట్లో చేయటము, లేదంటే అడల్ట్రేషన్ ఫ్యాక్టరీస్ పెట్టి అడల్ట్రేటెడ్ మెటీరియల్ అంతా కూడా అక్కడ నుంచి ఇచ్చేసినప్పుడు definitely the landlord can seek the help of the police and can actually issue a notice and the police can come and vacate them.
అవును. Okay. So జనరల్గా ఇంకొక క్వశ్చన్ ఉంటుంది సార్. కొంతమంది ఓనర్స్ ఏంటంటే రెంట్కి సంబంధించి ఓన్లీ క్యాష్లోనే ఇస్తేనే మేము తీసుకుంటామంటారు.
Okay,
కొందరు ఆన్లైన్ ఈ ట్రాన్స్ఫర్లను యాక్సెప్ట్ చేయరు, కొందరు చెక్లు ఇస్తామన్నా కూడా తీసుకోరు.
అవును.
నిజంగా దానికి సంబంధించి ఏమైనా రూల్స్ ఉన్నాయా సార్? అంటే రెంట్ ఇలానే చెల్లించాలి అనేటువంటి ఏమైనా పద్ధతి, స్పెసిఫిక్ రూల్స్ ఉన్నాయా?
ఇవన్నీ ఎందుకంటే ఇందాక మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నట్టు ఒక రెంట్ 1000 రూపాయలు అవుతాయి. దానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10% స్టాంప్ డ్యూటీ కట్టాలి.
ఓకే.
ఈ స్టాంప్ డ్యూటీ అవాయిడ్ చేయడానికి 10 రూపాయలు నాన్ జ్యుడిషియల్ స్టాంప్ పేపర్లో వీళ్ళు ఎంటర్ అవుతున్నారు. అప్పుడు ఏమవుతుంది? ఇది గవర్నమెంట్ రికార్డులోకి రాదు, గవర్నమెంట్కి రావాల్సిన స్టాంప్ డ్యూటీ రాదు, గవర్నమెంట్కి పే చేయాల్సిన ట్యాక్సెస్ పే చేయలేరు.
ఓకే.
తర్వాత ఈ రెంటల్ ఇన్కమ్ అన్నది చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ రిటర్న్స్లో కూడా ఐటీఆర్ ఫైల్ చేసినప్పుడు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసినప్పుడు ఐటీఆర్లో కూడా చూపించకుండా they get benefited.
చూపించు.
ఇప్పుడు ఈ rental agreement act 2025 రావటం వల్ల rental agreement is created and executed digitally కాబట్టి ఇప్పుడు వాళ్ళు క్యాష్ పే చేసినా లేదంటే ఫోన్పే ద్వారా చేసినా ఏది చేసినా నువ్వు అక్కడ చచ్చినట్టు నీకు అక్కడ రికార్డ్ అయ్యింది, డిజిటలీ క్రియేట్ అయ్యింది కాబట్టి ఆ income landlord should definitely pay taxes for that and it should reflect in the ITR also.
ఓకే. Okay.
అంత ముందు దాకా క్యాష్ ఎందుకు తీసుకునే వాళ్ళంటే ప్రూఫ్ లేకుండా ఉండాలి అని చెప్పి. తర్వాత ఇంకోటి ఏంటి, టెనెంట్కి ఇప్పుడు టెనెంట్ క్యాష్ పే చేసిన పాత అగ్రిమెంట్స్ ప్రకారం రిసీట్ ఇవ్వాలి landlord,
Okay.
acknowledging the rent what has been received, receipts ఇవ్వాలి. రేపు పొద్దున టెనెంట్కి ల్యాండ్ లార్డ్కి ఏదైనా డిస్ప్యూట్ వచ్చినప్పుడు కోర్టుకి వెళ్ళినప్పుడు రెంటల్ అగ్రిమెంటే కాకుండా నేను మంత్లీ రెంట్ రెగ్యులర్గా పే చేస్తున్నదా అని చెప్పి టెనెంట్కి ఒక ఎవిడెన్స్ కింద రిసీట్ ఉంటుంది.
Okay.
Falls claim land lord చేయకూడదు అని చెప్పి రిసీట్స్ అన్నది మ్యాండేటరీ ఉండని.
Okay.
చాలామంది 80% నాకు తెలిసి రిసీట్స్ కూడా ఇష్యూ చేయట్లేదు. సో ఇవన్నీ కూడా ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతుంది to not only evade taxes but also to evade evidence before the court.
Okay. Okay.
ఇప్పుడు అట్లాంటివన్నిటికి కూడా స్వస్తి పలికిందండి. మీరు రిసీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అక్కడ మీరు డిజిటల్లీ ఎంటర్ అయితే finish, there ends the matter. Onus అన్నది ల్యాండ్ లార్డ్ పైన ఉంటుంది, తను రెంట్ రిసీవ్ చేస్తున్నాడా లేదా. ఒకవేళ టెనెంట్ ఈ డిజిటల్లీ క్రియేట్ అయిన ఎగ్జిక్యూట్ అయిన అగ్రిమెంట్ అయిన తర్వాత కూడా రెంట్ పే చేయట్లేదంటే landlord will actually get a right.
Okay. So అంటే ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం చూస్తే ఖచ్చితంగా ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ యాక్ట్ ప్రకారం, ఈ రూల్స్ ప్రకారం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా డిజిటల్గా దీన్ని అగ్రిమెంట్ చేసుకోవాల్సిందండి సార్. అంటే కిరాయికి ఇచ్చే వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవాలంటారు.
చేసుకోవాల్సిందే.
ఓకే.
అది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చేసుకోవాలి అని చెప్పి కొత్త చట్టం వచ్చింది, చేసుకోకపోతే ఏమవుతుంది అన్నది మనం ఒక ప్రశ్న మనకి మనం వేసుకుంటే, వీళ్ళిద్దరి మధ్య ఏ డిస్ప్యూట్ వచ్చినా ఆ డిస్ప్యూట్ ఎంటర్టైన్ చేయలేదు కోర్ట్స్, దానికి రెజల్యూషన్ అన్నది ఉండదు, ఒక ఎవిడెన్స్ అన్నది ఉండదు.
అవును. ఓకే.
టెనెంట్ తన రైట్ క్లెయిమ్ చేసుకోలేడు, ల్యాండ్ లార్డ్ తన రైట్ క్లెయిమ్ చేసుకోలేడు. ఎవిక్షన్ చేయాలంటే కూడా ల్యాండ్ లార్డ్కి ఇష్యూస్ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ల్యాండ్ లార్డ్కి కానీ టెనెంట్కి కానీ డెఫినెట్లీ ఇది ఒక మైనస్ పాయింట్, డిస్ప్యూట్స్ వస్తాయి.
ఓకే. ఓకే.
డిస్ప్యూట్స్ రానంత కాలం ఏమీ జరగదు.
ఓకే. సో ఇప్పుడు మీరు ఇంతసేపు చెప్పినట్టు ఈ రూల్స్ అన్నీ కూడా ఒకవేళ టెనెంట్ కానివ్వండి లేదంటే ల్యాండ్ లార్డ్ కానివ్వండి, ఇద్దరిలో ఎవరు కూడా పాటించకుండా వారిపైన ఏమైనా పనిష్మెంట్ తీసుకునేటువంటి అవకాశం ఉందా సార్? అలాంటిది ఏమన్నా?
పనిష్మెంట్ అన్నదైతే ఇంకా క్లారిటీ రాలేదండి.
Okay.
So అది చూడాలి. కానీ ఈ చట్టం తెచ్చిన తర్వాత కూడా మన ఇండియా దేశంలో ఎంతమంది దీన్ని అమలు చేస్తారు, పాటిస్తారు అన్నది ఒక పెద్ద question.
What is sir? Okay, right sir, right, thank you.
Welcome.
So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే కొత్తగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఏదైతే యాక్ట్ ఉందో ఆ యాక్ట్లో చాలా రకాల కొత్త రకమైనటువంటి రూల్స్ను తీసుకొచ్చారు. ఇవి ఒక సైడు టెనెంట్కి ఉపయోగపడేలాగా ఉన్నాయి, మరొక సైడు ఎవరైతే కిరాయిలు అంటే అద్దెకు ఇస్తూ ఉంటారో యజమానులకు కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని డాక్టర్ సాల్మన్ రాజు గారు అయితే చాలా ఖచ్చితంగా చెప్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ చట్టంని ఎంతమంది పాటిస్తారు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలని కూడా ఆయన అయితే సూచిస్తున్నారు.